శివపురాణం 9వ భాగానికి స్వాగతం. నందీశ్వరుడు శివుడు కోరినటువంటి విధానం ప్రకారం సప్తఋషులను వెంటబెట్టుకుని కైలాసానికి తిరిగి వస్తాడు. సప్తఋషులందరూ శివదర్శనం కలిగినందుకు పరమానందభరితులవుతారు. మా వలన కావలసినటువంటి కార్యమేమిటో సెలవిస్తే చేయటానికి మేం సిద్ధంగా ఉన్నాం ప్రభు అంటారు సప్తఋషులు. దానికి శివుడు ఈ విధంగా అంటాడు, ఓ మహామునులారా, నేను పార్వతిని వివాహం చేసుకుని గృహస్థగా ఉండాలని నిశ్చయించుకున్నాను. అందువల్ల మీరు మేనకా హిమవంతుల వద్దకు వెళ్ళి వారి కుమార్తె అయినటువంటి పార్వతిని నాకిచ్చి పెళ్లి చేసేలాగా మంచి మాటలతో వారిద్దరినీ ఒప్పించి ముహూర్తం కూడా నిర్ణయించి మా వివాహాన్ని మీ చేతులుగా జరిపించండి అని సప్తఋషులతో చెప్తాడు పరమశివుడు. సప్తఋషులు అందుకు సంతోషంగా ఒప్పుకుని హిమవంతుడు ఉండేటువంటి చోటుకి వెళ్తారు. మేనకా హిమవంతులు వారికి ఆదరంగా అతిథి సత్కారాలు చేస్తారు. సప్తఋషులు మా ఇంటికి రావడం చేత మా గృహం పావనం చేశారు. మీరు ఏం చెప్పినా కూడా మేం చేస్తాము, మాకు సెలవివ్వండి, మీరు రావడంలో గల అంతరార్థమేమిటి అని చెప్పి వినయంగా మొక్కుతారు. దానికి సప్తఋషులు, మేనకా హిమవంతులారా, మీ అదృష్టం చాలా గొప్పది. సాక్షాత్తు ఆ పరమేశ్వరి మీ కడుపున పార్వతిగా పుట్టింది. ఆమెను శివుడిప్పుడు వివాహమాడగోరుతున్నాడు. ఈ పెళ్లితో మీ కీర్తి ముల్లోకాలకు వ్యాపిస్తుంది. మీరు ధన్యజీవులు అంటూ సప్తఋషులు వారిని కొనియాడతారు. ఆ మాటలు విని మేనకా హిమవంతులు, మహర్షులారా, మేం కూడా పార్వతిని శివుడికిచ్చి పెళ్లి చేయాలని అనుకున్నాం. కాని నిన్న ఏం జరిగిందంటే ఒక భిక్షువు మా వద్దకు వచ్చాడు. పార్వతిని శివుడికి ఇవ్వవద్దని, శివుడికి ఒక రాజ్యం కానీ సుఖం కానీ భోగం కానీ లేవని, శ్మశానంలో నివసిస్తాడని, కేవలం పావులను ధరించి ఆభరణాలు లేకుండా ఉంటాడని, భోజన పాత్ర కనీసం భోజన పాత్ర కూడా లేకుండా కపాలంలో తిండి తింటాడని ఈ విషయాలని చెప్పి వెళ్ళిపోయాడు. అందువల్ల ఇప్పుడు మేము ఆలోచనలో పడ్డాం. ఇదివరకైతే పార్వతిని శివుడికివ్వాలని అనుకున్నాం, ఇప్పుడు మాత్రం ఆ ఆలోచనని వాయిదా వేస్తున్నాం అని చెప్పడం జరుగుతుంది. ఆ మాట విని సప్తఋషులు అమిత ఆశ్చర్యాన్ని పొందుతారు. అసలు ఆ భిక్షువెవడో చాలా దుర్మార్గుల్లా ఉన్నాడు. శివపార్వతుల యొక్క పెళ్లి చెడగొట్టడానికే అతను మీతో ఆ భిక్షువు అలా చెప్పుంటాడు. మీ కుమార్తె ఆ పరదేవత అవతారమని ఎప్పుడూ మరవకండి. ఆమె పుట్టినప్పుడు ఏ విధంగా జన్మించిందో మీరు మర్చిపోయారా? ఆమె శివుడి భార్య కావటానికే మీ కుమార్తెగా పుట్టింది. ఓ మేనకా హిమవంతుల్లారా, ఈ సందర్భంలో మీకు ఒక వృత్తాంతాన్ని చెప్పాలనుకుంటున్నాం, సావధానంగా వినండి అని అనగానే మేనకా హిమవంతులు నమస్కారం చేస్తూ వారు చెప్పేది వినడానికి సిద్ధపడతారు. ఇంద్రసావర్ణి అనేటువంటి 14వ మనువంశంలో అనారణ్యుడనేటువంటి రాజు చక్రవర్తిగా రాజ్యపాలన చేసేవాడు. ఆయనకు రుచి అనేటువంటి తపస్శాలి పురోహితుడిగా ఉండేవాడు. ఆ రాజుకు 5 భార్యలు, 100 మంది కొడుకులు. అందరి తరువాత పద్మావతి అనేటువంటి అపరంజి బొమ్మ కుమార్తెలాగా పుట్టింది. పద్మావతి గొప్ప సౌందర్యవతి. యవ్వనం రాగానే రాజు తగినటువంటి రాజకుమారుడి కోసం అన్వేషణ ప్రారంభిస్తాడు. తన కుమార్తెను మంచి రాజకుటుంబంలో ఇవ్వాలని నిర్ణయించుకుంటాడు. ఇదిలా ఉండగా ఒకనాడు పద్మావతి తన పరిచారకులతో సహా నదికి వెళ్లి స్నానం చేస్తుండగా పిప్పలాదుడు అనేటువంటి మహాముని స్నానం కోసం అక్కడికి విచ్చేస్తాడు. పిప్పలాదుడు సామాన్యమైనటువంటి వాడి కాదు, భృగు వంశాస సంజాతుడు, దధీచి మహాముని యొక్క కుమారుడు. ఇక దధీచి ఎవరంటే తన ఎముకనే వజ్రాయుధంగా మలిచినటువంటి వాడు, దేహత్యాగం చేసి ఆయుధంగా నిలిచినటువంటి వాడు. అటువంటి దధీచి యొక్క కుమారుడే ఈ యొక్క పిప్పలాదుడు. ఆ పిప్పలాదుడు పద్మావతి అందం చూసి మోహించి రాజు యొక్క సభకు వెళ్లి తనకు పద్మావతిని భార్యగా ఇచ్చి వివాహం చేయమని కోరతాడు. ఈ మాట ఎప్పుడైతే వింటాడో రాజుకు నోట మాట రాదుట. అయ్యో, ఎంతో సౌందర్యరాశి, చాలా ప్రాణప్రదంగా పెంచుకుంటూ ఉన్నాను నేను ఈ కుమార్తెను. రతీదేవిలాంటి నా కుమార్తెను మన్మధుడి వంటి ఏ రాజకుమారుడికో ఇవ్వాలి, కాని ముక్కుమూసి తపస్సు చేసుకునేటువంటి ఇతనికి ఎట్లా ఇవ్వాలి అని ఆలోచనలో పడిపోతాట. పైగా ఇతను ముసలివాడు, ఎక్కడి నుంచి ఊడిపడ్డాడో తెలియదు. నా కుమార్తెను నీకు భార్యగా ఇవ్వను అంటే శపించి వంశ నిర్మూలనం కూడా చేసేటువంటి అవకాశం ఉంది. ఈ విధంగా రాజు సంశయంలో పడి కొట్టుకుంటూ ఉంటాడు. రాజా పురోహితుడు, మంత్రులు అందరూ ఆయనతో ఆలోచనలు జరుపుతారు. ఓ రాజా, ధైర్యంగా ఉండు అంటూ ఒక మంచి సలహానిస్తారు. నిజానికి కుల పురోహితులు ఎవరైతే ఉన్నారో ఆ కుటుంబం యొక్క మంచి చెడు విషయాలు అన్నీ వారికి బాగా తెలుస్తాయి కాబట్టి వారు చక్కనైనటువంటి సలహా ఇస్తారు. కాబట్టి ఎప్పుడైనా ఏదైనా వివాహ శుభకార్యాలు కానీ ఏమైనా కార్యక్రమాలు కానీ తలపెడితే మొట్టమొదట ఇంటి పురోహితులను సంప్రదించి చేయాలి. అదే విధానం మనకిక్కడ ఈ శివపురాణం వివరిస్తూ ఉన్నది. ఓ మహారాజా, పద్మావతి వంటి స్త్రీ ఈ మహాముని వంటి భర్తను పెళ్లాడగోరవచ్చు. అసలు నువ్వెందుకు అట్లాగా తిరస్కరిస్తున్నావు ప్రభు? ఏమో పద్మావతి అంగీకరించవచ్చేమో, పైగా మహాముని సామాన్యమైనటువంటి వాడు కాదు కదా, ఈయన గొప్ప వంశాన పుట్టినటువంటి వాడు, పైగా కులశ్రేష్ఠుడు. అలాంటి వాడికి కన్యనివ్వటం చాలా గొప్ప విషయమయ్యా. ఆయన్ను పద్మావతి చూసి ఆమె వివాహానికి అంగీకరించే పక్షంలో ఇద్దరికీ వివాహం చేసే, ఆమె అంగీకరించని పక్షంలో ఈ మునీశ్వరుడు వెళ్ళిపోతాడు. అదే విషయాన్ని చెప్పు, పద్మావతి అంగీకరించట్లేదు అనే విషయాన్ని చెప్పు. లేదు నిజంగానే అంగీకరిస్తే అతన్నే ఇచ్చి వివాహం చేయి, ఎందుకంటే అటువంటి అల్లుడు నీకు దొరకడయ్యా అని అక్కడున్నటువంటి వాళ్ళందరూ కూడా హితవాక్యాలు చెబుతారు. రాజు కూడా ఒక పెద్ద బెడద తీరింది. పిప్పలాదుని చూసి పద్మావతి ఎలాగూ సమ్మతించదు కదా అనుకుంటూ కుమార్తెకు కబురు పెట్టి విషయం చెప్తాడు. పద్మావతి అందుకు వ్యతిరేకంగా ఆయనకు భార్యను కావటానికి, ఎవరికి పిప్పలాదుడికి భార్యకు కావటానికి నాకు సమ్మతి ఉన్నది అని చెప్పి సమ్మతిని తెలుపుతుంది. రాజుకి సాకు వెతకడానికి ఇక ఏది దొరకలేదు. అందువల్ల కుమార్తెను పిప్పలాదుడికిచ్చి వివాహం చేస్తాడు. రాజు వారిద్దరికీ పెళ్లి చేసి గొప్ప కీర్తిని సంపాదించుకుంటాడు. వివాహం కాగానే పిప్పలాదుడు పద్మావతిని తన వెంట ఋషిపల్లెకు తీసుకువస్తాడు. నిజానికి పద్మావతి రాచకన్య. రాచకన్య భోగభాగ్యాలన్నీ అనుభవిస్తూ ఉంటుంది.
చెలికత్తెలందరూ వచ్చి ఆమెకు సపర్యలు చేస్తూ ఉంటారు. అటువంటిది దానికి భిన్నంగా ఈ ఋషిపల్లె ఉన్నది. ఆమె స్వయంగా అన్నీ సమకూర్చుకుని భర్తకు కూడా వాటినన్నీ అందించాల్సిన బాధ్యత భార్యపైనే ఉంటుంది కదా. అలాగా పద్మావతి సిద్ధపడింది. కుమార్తెపై గల ప్రేమచేత రాజు తన రాజ్యాన్ని పెద్ద కొడుకు అప్పగించి 5 భార్యలను వెంటబెట్టుకుని కుమార్తె ఉన్నటువంటి చోటికి వానప్రస్థానికి వచ్చేస్తాడు. ఎందుకంటే కుమార్తె మీదే పంచప్రాణాలు పెట్టుకున్నాడు రాజు. అందువల్ల ఎప్పుడైతే పిప్పలాదుడికి కుమార్తెనిచ్చి వివాహం చేశాడో ఆయన అప్పటి నుంచి కూడా కుమార్తె ఎట్లా ఉంటుందో, ఆమె దూరంగా ఉన్నప్పుడు ఏ విధంగా మసులుకుంటుందో, పైగా ఇతనేమో మహాతపస్వి కదా, ఏవన్నా అనర్థాలు ఏమైనా జరుగుతాయేమో కుమార్తె వల్ల అని భయపడుతూ వానప్రస్థాన్ని స్వీకరించి కుమారుడికి రాజ్యభారాన్ని అంతా కూడా అప్పగించేసి ఆ వారితో పాటే అక్కడ ఆ మునిపల్లెకు రావడం జరుగుతుంది. ఒకనాడు పద్మావతి నదిలో స్నానం చేయటానికి వెళ్ళేసరికి ధర్మదేవత నవ మన్మధుడైనటువంటి యువకుడి రూపంలో ఆమె వద్దకు వెళ్ళిందట. బాగా మంచి ఘటన ఇక్కడ జరుగుతూ ఉన్నది, అందరూ కూడా గమనించాలి. ఎట్లా వెళ్ళింది ధర్మదేవత అంటే, మన్మధుడా ఇతడు, అపరిమైనటువంటి సౌందర్య రాస అన్నట్లుగా అద్భుతమైనటువంటి దేహదారుఢ్యంతో ఆమె ముందుకు వెళ్ళి, ఓ సుందరి, నీ అందానికి తగిన వరుణ్ణి నేను నిన్ను చూడగానే మోహించేశాను. ఆ ముసలి భర్తతో కాపురం చేస్తూ నీ యవ్వనాన్ని అడవిగాసినటువంటి వెన్నెల చేయకపోతే నా వెంట నా రాజ్యానికి వచ్చి మహారాణిలాగా సుఖించవచ్చు కదా అని చెప్పి ధర్మదేవత పద్మావతిని స్వయంగా అడుగుతాడు మారువేషంలో. ఆ మాటలు విన్నంతనే పద్మావతికి కోపం వస్తుంది. పద్మావతి తీవ్రమైనటువంటి ఆగ్రహంతో ఊగిపోతూ, నా భర్తను నిందించినటువంటి నువ్వు క్షయమైపోవుదుగాక అని వెంటనే శపించేసిందట. పతివ్రతలతో పెట్టుకుంటే ఎట్లా ఉంటుంది? ఓ ఈ విధంగానే ఉంటుంది. అందులో మహాపతివ్రత భర్త కోరుకున్న వెంటనే అన్ని సపర్యలు చేసి పెట్టి ఆయనకు అనుగుణంగా నడుచుకుంటూ రాజకుమార్తె అయినా కూడా అడుగులకు మడుగులెత్తుతూ భర్తని సేవిస్తూ ఉన్నది. అటువంటి ఆమెను పరీక్షించడానికి వచ్చింది ఈ ధర్మదేవత. మన్మధుడైనటువంటి యువకుడి రూపాన్ని ధరించి ఏమో మోహంలో ఏమైనా పడిపోతుందా అని పద్మావతిని పరీక్షించబోయాడు. దానికి ఫలితంగా క్షయమైబోదువుగాక అనేటువంటి శాపాన్ని పొందడం జరిగింది. ధర్మదేవత అదిరిపడి, అమ్మా నేను రాజును కానమ్మా, ధర్మదేవతను, నీ పాతివ్రత్యాన్ని పరీక్షించవచ్చాను తల్లి, నన్ను మన్నించి శాపాన్ని ఉపసంహరించుకో అని చేతులు జోడించి ప్రణామపూర్వకంగా ధర్మదేవత పద్మావతిని ఆశ్రయిస్తుంది. పద్మావతి కూడా, స్వామి నేను తెలియక చేసినటువంటి తప్పు, నేను కూడా బాధపడుతూ ఉన్నాను, కానీ శాపాన్ని ఉపసంహరించుకోవడం నాకు సాధ్యం కాదు. ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క పాదాన్ని నీవు పోగొట్టుకుంటూ సంచరించుగాక. నేను శాపాన్నైతే పోగొట్టలేను, కానీ దానికి ఉపశమనాన్నైతే కలిగిస్తాను. నీకు ఒక్కసారి క్షయం అనేటువంటిది ఉండదు. ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క పాదాన్ని పోగొట్టుకుంటూ సంచరించు అంటూ ధర్మదేవతను శపిస్తుంది పద్మావతి. పైగా పాతివ్రత్యం యొక్క మహత్యాన్ని కూడా ఈ సమయంలో వివరిస్తుంది పద్మావతి. స్త్రీలు కేవలం రూప లావణ్య విశేషాలు మాత్రమే కదయ్యా, వారిలో ఉన్నటువంటి గొప్పతనాన్ని కూడా మెచ్చుకుని పరిణయమాడతారు. అదేవిధంగా నేను పిప్పలాదుని వివాహం చేసుకున్నాను, నన్ను పరీక్షించి ఈ విధంగా శాపాన్ని పొందావు నీవు అని చెప్పి ధర్మదేవతకు అనేకమైనటువంటి ఉవాచలు చెబుతుంది పద్మావతీదేవి. ఈ కథనంతా కూడా మేనకా హిమవంతులకు సప్త ఋషులు చెప్తారు. ఆ రాజు తన కుమార్తెను ఎట్లా అయితే పిప్పలాదుడికిచ్చి వివాహం చేశాడో మీరు కూడా అదేవిధంగా మీ కుమార్తె అయినటువంటి పార్వతిని శివుడికిచ్చి వివాహం చేయండి అని చెప్పి ఉద్బోధిస్తారు. మేనకా హిమవంతులు ఆ సమాధానానికి, ఆ కథకు కూడా తృప్తి పడతారు. మైనాకుడు మొదలైనటువంటి బంధువులు కూడా శివపార్వతుల వివాహానికి వారి యొక్క సుముఖతను తెలియజేస్తారు. మేనకా హిమవంతులు పార్వతి చేతిని అరుంధతి వశిష్ఠుల చేతిలో పెట్టి, మీ ఇష్ట ప్రకారమే ఈ పిల్లను శివుడికిచ్చి వివాహం చేద్దాం, మంచి ముహూర్తం తెలియచేయండి అంటూ పెళ్లికి వారు సిద్ధంగా ఉన్నామనే విషయాన్ని నర్మగర్భంగా చెప్తారు. అరుంధతి పార్వతిని లోకమాత కమ్మని ఆశీర్వదిస్తుంది. మాఘశుద్ధ ఏకాదశి నాడు ఆరుద్ర నక్షత్రంలో వృశ్చిక లగ్న ముహూర్తం పెట్టి ఆ రోజు తెల్లవారుజామున శివపార్వతుల యొక్క పెళ్లి జరపడానికి పెద్దలందరూ నిర్ణయిస్తారు. సప్తఋషులు శివుడి వద్దకు వచ్చి జరిగినటువంటి ఉదంతాన్ని చెప్తారు. పని సానుకూలమైంది కాబట్టి పెళ్లి కుమారుడు కూడా చిరునవ్వులు చిందిస్తూ ఆనందాన్ని వ్యక్తం చేస్తాడు. పెళ్లి పనులు చేయటానికి బ్రహ్మ, విష్ణు, ఇంద్రాదులను వినియోగించమని సలహా కూడా ఇస్తాడు శివుడు. పార్వతి వివాహానికి కావలసినటువంటి ఏర్పాట్లన్నీ సక్రమంగా నిర్వహిస్తారు. హిమవంతుడు తమ మంత్రుల చేత పనులన్నీ పురమాయించి శుభలేఖలు బంధువులందరికీ స్వయంగా పంచి పార్వతిని పెళ్లి కూతురు చేయటానికి పట్నంలో గల ముత్తైదువులందరికీ కబురు పంపిస్తాడు. మంచి ముహూర్తం చూసి పార్వతికి మంగళస్నానం చేయించి సాంబ్రాణి ధూపం వేసి పట్టుబట్టలు కట్టి మణిమయ భూషితమైనటువంటి అలంకారాలు చేసి ఆమెకు పునుగు జవ్వాది హరిచంద్రము పూసి నుదుట కస్తూరి బొట్టు పెట్టి పుష్పహారాలు వేసి స్వయంగా పెళ్లి కూతురు చేసి ఉత్సవాన్ని జరిపిస్తారు.
Please like, share and subscribe my channel Chaganti Malathi.